హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఇదిగోండి మన గార్డెన్లో ఫ్లవర్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇది గార్లిక్ వైన్ ఫ్లవర్స్ అండి. ఇటు పక్క పెట్టిన కొమ్మకి ఎంత పువ్వులు వచ్చాయో చూడండి. ఇదైతే మన గార్డెన్లో దృశ్యం అండి. ఎన్ని మందారాలు, దొండ తీగలు, తులసి మొక్కలు, రకరకాల మొక్కలు మన గార్డెన్లో ఉన్నాయండి. అందరూ ఇదిగోండి, ఇదైతే టర్టిల్ వైన్ అండి. ఎంత బాగుందో చూడండి. తీగలు తీగలుగా అల్లుకొని చిట్టి చామంతులు రకరకాలుగా ఉన్నాయండి మన గార్డెన్లో. చిన్ని గార్డెన్ అయినా అందంగా ఉంటుంది. తెల్లవారితో వీడియో తీశాను, ఎండొస్తూ నీరెండొస్తూ ఉంది. ఇంక దిగేసి ధనం అయితే అంట్లు కడిగేసి వెళ్ళిపోయిందండి. ఈరోజు కొంచెం లేట్ అయింది. పిల్లలైతే పాండిచ్చేరికి వెళ్ళున్నారండి. అంటే సముద్రం బోటింగ్ అవంతా చూసుకొని వద్దామని పెద్ద అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళున్నారు. నేనైతే ఇంక నడవలేను, చేయలే, ఎక్కువసేపు నిల్చోలేను, నేను రాలేనులే అని చెప్పేశాను. నాతో పాటు మా వారు కూడా ఆగిపోయారండి. స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో అని ఆలోచనలు నడుస్తున్నాయి. పోనీలే, పిల్లలైనా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి కదండి. మనమంటే వయసు అయిపోయినాక నడవలేము, తిరగలేము. అందులో నాకు వెన్నెముక ప్రాబ్లం ఉందండి, బాగా సపోర్ట్ లేకుండా నించోలేను, అంత దూరం నడవలేనులే, నేను రాలేనని చెప్పేశాను వాళ్ళకి. స్టవ్ అయితే రోజు క్లీన్ చేసుకున్నా కానీ ఎప్పటికప్పుడు జిడ్డు పట్టేస్తుందండి. ఆయిల్ కంటైన్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. ఆయిల్ మరీ ఎక్కువ అని కాదు, ఆయిల్ ఎగిరెగిరి పడుతుంది కదా, గ్లాస్ కదా, జిడ్డు పట్టినట్టు అయిపోతుంది. పోపులు, ఈ మధ్య గారెలు, బజ్జీలు ఇలాంటివి పిల్లలు వచ్చేసరికి ఎక్కువ చేయడం అయిపోయిందండి. ఈ స్టవ్ అయితే బాగా గాబరా పట్టేసింది, అందుకని క్లీన్ చేస్తున్నానండి. ప్రతిరోజు జిడ్డు పట్టిన రోజుకి ఇదంతా స్టవ్ అంతా సోప్ పెట్టి రుద్దేసి నీట్గా కడిగేసామనుకోండి, అద్దంలాగా మెరిసిపోతుంది కదా. ఆడవాళ్ళకి వంటగది శుభ్రంగా ఉంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది. అంతే కదండి. ఈ వంటిల్ను ఈ శుభ్రతను బట్టి ఆ స్త్రీని అంచనా వేయొచ్చు అని చెప్తూ ఉంటారు కదా. మా అమ్మ అనేవాళ్ళండి, ఇల్లు చూడు ఇల్లాలని చూడు అనేసి. ఇల్లు చూస్తూనే ఇల్లాల గురించి, వాళ్ళ ఇల్లాలి సంస్కారం గురించి తెలిసిపోతుంది అని చెప్పేవాళ్ళ అమ్మ. చాలా మంచి మంచి మాటలు మాకు చిన్నప్పటి నుంచి అన్నీ చెప్పేవాళ్ళండి. చదువు తక్కువైనా నేర్పించిన గుణపాఠాలు, గుణాలు, మంచి అలవాట్లు మాకు మైండ్లో అలాగ ఫిక్స్ అయిపోయినాయండి. ఇక్కడైతే నేను కందిపప్పు నానబెడుతున్నానండి. ముల్లంగి సాంబార్ చేద్దామని రెండు టమోటాలు వేసాను. టీ గ్లాస్తో పప్పు వేసానండి. కందిపప్పు అదంతా బాగా కడిగి టమోటాలు కట్ చేసి ఒక నాలుగైదు వెయిట్లు రానిస్తానండి. పప్పు నానకపోతే, నానితే రెండు వెయిట్లకే ఉడికిపోతుంది కదా. ఇంక మరీ ఎక్కువ ఉడికింది అనుకోండి పప్పు టేస్ట్ ఉండదు, గంజి గంజిగా అయిపోతుంది. అది పప్పు పెట్టి ఆఫ్ చేసి పక్కన పెట్టేశానండి. ఇటుపక్క రైస్ పెట్టాను. వెయిట్ పోయే లోపల సాంబార్కి రెడీ చేసుకోవాలి కదండి. ఇటైతే రాగి జావ చేస్తున్నానండి. చాలా రోజులైంది రాగి జావ చేసి మా వారికి, అందుకని రాగి జావ చేస్తున్నానండి. మధ్య మధ్యలో ఇలాగ రాగి జావ, రాగి రొట్టెలు, రాగి ముద్ద ఇలా చేసి పెడుతూ ఉంటే ఆరోగ్యంగా ఉంటారు, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది అని అలా చేస్తున్నానండి. ఇదిగోండి ముల్లంగి పీలర్తో పీల్ తీస్తున్నానండి. ఈ పీలర్ పీల్ అంటే తొక్క అలాగే వేసామనుకోండి అది కెమికల్స్ ఉంటాయి కదా అందులో, చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. కెమికల్స్ అంతా మన పొట్టలోకి వెళ్ళినట్టే అవుతుంది కదా. కాబట్టి నేను క్యారెట్ ఇలా కొన్ని కూరగాయలు తీ చెక్కు తీసినట్టే వీటికి పీలర్తో తీసేస్తానండి. ఆ పై చెక్కు అంతా తీసేసిన తర్వాత చూడండి ఎంత స్వచ్ఛంగా మెరుస్తున్నాయి కదా ముల్లంగిలు. మా వాళ్ళకి ముల్లంగి సాంబార్ అంటే చాలా ఇష్టం అండి. ఇదిగోండి ఆనియన్కి కూడా మధ్యలో తోక ఆ కాడు ఉంటుంది కదా, తోక కట్ చేసిన తర్వాత ఆ కాడ మొదలు ఉంటుంది కదా, ఆ మొదలు చుట్టూ లోపల ఉండే గడ్డగా ఉంటుందండి. అది ఉడకను కూడా ఉడకదు సాంబార్లో వేస్తే. దాన్ని కూడా కట్ చేసి అటు పడేసేయాలండి. అదిగోండి ముల్లంగికి సాంబార్కి ఆనియన్స్ వేస్తున్నాను నేను. ముల్లంగి అయితే తిననండి. అదిగోండి అది బాగా చెడిపోయినట్టు అనిపించింది, ఆ పొర తీసేసాను నల్లగా ఉన్నట్టుంటే. ఇంకా ఆనియన్స్ అయితే సాంబార్కి కొంచెం లావుగానే కట్ చేస్తానండి. ఉడికినప్పుడు మరీ పలసగా కట్ చేసామనుకోండి మెత్తగా అయిపోయినట్టు ఉంటుంది. అందుకని కొంచెం లావుగా కట్ చేస్తాను సాంబార్కి, ఫ్లేవర్ బాగుంటుంది కదా, పెద్ద తినడానికి కూడా బాగుంటుంది. అదిగోండి ఆ సైజులో వేస్తాను ఆనియన్స్. ఇదైతే సాంబార్లో ఒక హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఎర్రగడ్డలు సాంబార్లో ముక్కలు ఈ కూరగాయల ముక్కలు వేసేసామనుకోండి సెట్ అయిపోతుంది. అవి ఇవి కలిపి ఉడికిపోతాయి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ ముల్లంగి సాంబార్ చేసి చూడండి. ఇదిగోండి పోపు పెడుతున్నాను. ఒక పోపు పెట్టి ముందుగా ఆయిల్ వేసి మిరియా సారీ జీలకర్ర, ఆవాలు, మరి అందులో మెంతులు అండి, మెంతులు అని పోయి మిరియాలు అన్నాను సారీ. అవి వేసి చిటపట్లాడిన తర్వాత ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేయాలండి. కొత్తిమీర అయితే కనబడలేదండి. ఇన్ని రోజులు ఒక నాలుగైదు రోజులుగా మా కోడలు చేస్తూ ఉండేవాళ్ళు కదా వంట, అందుకని వీడియోలు కూడా చే అప్లోడ్ చేయలేదు నేను. వాళ్ళు వీడియోల్లో కనబడడానికి ఇష్టపడరండి మన మా పిల్లలు. కాబట్టి అలా వంటలు అయితే అమ్మాయి చేస్తున్నప్పుడు ఇంకా నాకు ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయి ఎలా ఉన్నాయి తెలియట్లేదు. ఇంకా అది వెతికి మళ్ళీ వేసానండి. సాం కొత్తిమీర అదంతా స్కిప్ అయింది ఏమనుకోకండి. కరివేపాకు అయితే వేసేసాను, ఆనియన్స్ కరివేపాకు వేసాను, ఆవాలు, జీలకర్ర, అదే మెంతులు వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసానండి, అది స్కిప్ అయినట్టుంది.
అది ఉడికిన తర్వాత ఆనియన్స్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత ముల్లంగి వేసాను. ముల్లంగితో పాటు పసుపు కొద్దిగా, కారం కొద్దిగా, సరిపడినంత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఇవంతా కలిపేసి నీళ్ళు పోసి మూత పెట్టేసామనుకోండి, ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతాయండి. ముల్లంగి లేతగా ఉన్నాయి, అందుకని త్వరగా ఉడికిపోతాయి అనేసి ఇంకా నీళ్ళు పోసేసి ఉడకబెట్టేసానండి. సాంబారు చేయాలంటే కొంచెం బద్ధకమే కానీ చేయడం అయితే ఈజీగానే చేసేస్తామండి. అదిగోండి ఉప్పు సరిపడినంత ఉప్పు. అయితే నేను ఉప్పు చూడలేదు, మా అబ్బాయి ఉప్పు తక్కువగా ఉందంటే మళ్ళా వేసాను. ఇదిగోండి, ఆ తర్వాత బాగా కలిపేసి నీళ్ళు పోసి పెట్టేసామనుకోండి, సూపర్ టేస్ట్ సాంబార్ అండి. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. అంటే మరి ఎక్కువగా నీళ్ళు వేయకుండా, పప్పులో కూడా ఉంటాయి కదండి కొన్ని నీళ్ళు, కాబట్టి అది ఇది కలిపి వేసేస్తే సాంబార్కి రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇలా కలుపుతున్నాను. ఉడికిన తర్వాత పప్పు మెదుపుకొని, పప్పు కూడా మరీ మెత్తగా మెదపకూడదండి, మితంగా ఉడకాలి పప్పు కూడా. మరీ ఎక్కువగా ఉడికితే కూడా టేస్ట్ ఉండదు కదా, గంజి గంజిగా అయిపోతుందని అనుకున్నాం కదా. కాబట్టి కొంచెం పచ్చి అంటే కొంచెం పప్పు ఉడక ఉడక ముక్కలు భాగం ఉడికేంత వరకు చూసుకోవాలి. దాని తర్వాత మెదిపేసామంటే సరిపోతుందండి. సాంబార్లో మరీ జిగురు జిగురుగా లేకుండా బాగా టేస్ట్గా ఉండాలి అంటే అలాగే చెయ్యాలి అని అమ్మ చెప్పేవాళ్ళు. మా అమ్మ ప్రభావము, మా అక్క వాళ్ళ ప్రభావం నా పైన చాలా ఉందండి. వాళ్ళ దగ్గర నేర్చుకున్న వంటలే నేను చేయడము. నాకంటూ కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. అవి చేయాలి ఇవి చేయాలని కొత్త కొత్త ప్రయోగాలు చేయాలంటే భయమే కానీ అవైతే వీడియోలు తీసి పెట్టట్లేదండి నేను. ఎలాగొస్తే ఏమో మరి, నాకంటే బాగా ఫాస్ట్గా వంటలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అందుకని నేను కొన్ని పెట్టను. ఇదిగోండి సాంబార్ అయితే ఇలాగొచ్చేసిందండి, ఉడికిపోయింది. అందులో చింతపండు పులుపు ముందే నానబెట్టుకున్నానండి, పప్పు పెట్టేటప్పుడు నానబెట్టేసుకున్నాను. ఈ ఉడికే లోపల చింతపండు పులుపు నానిపోయింది. అది సరిపడినంత చింతపండు పులుపు, ఎందుకంటే టమోటాలు కూడా వేస్తున్నాం కదా. సాంబార్ అయితే రెడీ అండి. ఇంకొక రెండు పొంగులు వచ్చిన తర్వాత సాంబార్ రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ సాంబార్. నచ్చినట్లయితే like, share, subscribe please. Like చేయడం మర్చిపో.